వారణాసి టీజర్లో కనిపించిన Chhinnamasta దేవి ఎవరు? ఆమె కథ ఏమిటి? హలో ఫ్రెండ్స్, మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న వారణాసి మూవీ టీజర్ చూసారా? ఆ టీజర్లో ఒక భయంకరంగా కనిపించే దేవతా రూపం కనిపించింది. తల కోసుకుని రక్తం మూడు దారలుగా వచ్చి ఆ రక్తాన్ని ఇద్దరు దేవతలకు తాగనివ్వటం కూడా కనిపించింది. ఆ దేవతే Chhinnamasta దేవి. ఇప్పుడు ఈ వీడియోలో చిన్నమస్తా ఎవరు, ఎందుకు ఆమె ఇలా అంటారు, ఆమె అర్థం ఏంటి, టీజర్లో ఎందుకు చూపించారు, ఇవి చాలా సింపుల్గా చెప్తాను. చిన్నమస్తా తలను తానే కోసుకున్న దేవి. ఆమె దశమహావిద్యల్లో ఒక ముఖ్యమైన శక్తి దేవత. వజ్రవైరోచని, ప్రపంచ చండి అని కూడా పిలుస్తారు. హిమాచల్ ప్రదేశ్లో చింతపూర్ణి దేవిగా పూజిస్తారు. ఇది చాలా రౌద్రమైన, భయంకరంగా కనిపించే రూపం. కానీ దీని వెనుక అర్థం చాలా పెద్దది. ఇది వింతగానే ఉన్న పురాణం ప్రకారం ఇది ఒక ప్రతీకాత్మక రూపం. మనిషిలో ఉండే కామం, కోపం, ఆకలి వంటి భావాలను జయించడం, అహంకారాన్ని పూర్తిగా నాశనం చేయటం, శక్తిని పూర్తిగా నియంత్రించడం, అంటే మనసును భావాలను గెలిచిన శక్తి అనే అర్థం. చిన్నమస్తా ఒంట్లో నుంచి వచ్చే మూడు రక్తధారలు ఇడ, పింగళ, సుషుమ్న అని పిలిచే యోగనాడులను సూచిస్తాయి. అంటే శరీరంలో శక్తి ఎలా ప్రవహిస్తుందో చూపించే ఆధ్యాత్మిక సంకేతం. ఇది భయంకరంగా కనిపించినా అంటే దీని లోపల ఆధ్యాత్మిక అర్థం ఉంది. చిన్నమస్తా పక్కన కనిపించే ఇద్దరు అమ్మాయిలు దానికి దాకిని మరియు వారిని. డాకిని నల్ల బంగారు రంగు కాలాన్ని సూచిస్తుంది, వారిని ఎరుపు రంగు శక్తిని సూచిస్తుంది. చిన్నమస్తా రక్తాన్ని ఈ ఇద్దరికి ఇస్తుంది. అంటే జీవితం నడిచే కాలం మరియు శక్తి రెండు ఒక్క తల్లి శక్తి నుంచి వస్తాయనే సంకేతం. ఇది సాధారణ పూజ కోసం కాదు. ఈ దేవతను సాధువులు, తంత్రశాస్త్రం నేర్చుకునేవారు పూజిస్తారు. ఎందుకంటే భయాన్ని జయించటం, మనసుని నియంత్రించటం, అంతర్గత శక్తిని వెలికితీయటం ఇవి చిన్నమస్తా రూపం ఇవ్వగలిగే శక్తులు అని నమ్మకం. రాజమౌళి వారణాసిలో ఎందుకు చూపించాడు? టీజర్లో చిన్నమస్తా కనిపించడం వల్ల మూవీలో ఈ దేవతకు సంబంధించిన ఆధ్యాత్మిక శక్తి అంశాలు ఉండొచ్చు అని అభిమానులు భావిస్తున్నారు. అంతేకాదు, టీజర్ ప్రకారం కుంభకర్ణుడు తిరిగి కుంభగా పుట్టి శక్తి కోసం చిన్నమస్తాను పూజిస్తాడని సూచిస్తున్నారు. అంటే కథలో ఒక గంభీర శక్తి యోగా తంత్ర బ్యాక్డ్రాప్ ఉంటుందని అర్థం. ఇంతకీ ఫ్రెండ్స్, వారణాసి టీజర్లో కనిపించిన ఈ దేవత పాపులర్ కాదు, కానీ చాలా శక్తివంతమైన రూపం. తలను తానే కోసుకోవటం, రక్తం తానే తాగటం, శక్తిని పంచటం. ఈ రూపం పూర్తిగా అహంకార విముక్తికి మరియు ఆధ్యాత్మిక శక్తికి ప్రతీక. మీకు చిన్నమస్తా రూపం ముందే తెలుసా? మీరు టీజర్లో చూసి ఏమనుకున్నారు? కామెంట్స్లో రాయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.